మన చంద్రయ్య ఇప్పుడు కూడా ఫోటోలు నాకు గుర్తు బాధి నడి వీధిలో రోడ్డు పైన పడుకోబెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమన్నారు ఒక్కసారి వాళ్ళ పార్టీకి జై చెప్పు నేను వదిలేస్తాడు ఆయన ఒక్కటే నవ్వుతా అన్నాడు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు రాణాలు పోగొట్టుకున్న చంద్ర మీ అందరి పైన కూడా కేసులు పెట్టారు అడుగడుగున అవమానించారు బయటికి వస్తే ఇబ్బంది పెట్టారు కానీ మంది పసుపు జెండా ఎవరు మన అండర్ ఎస్టిమేట్ చేయలేరు అది ఆ పసుపు జెండానే కాదు మన రక్తంలోనే పారుతుంది అందుకే ఆ మొదటి రోజు నుంచి అన్నాం అయా జగన్ తగ్గేదే లేదని అడుగడుగున పోరాటం యువగలం పాదయాత్రలో మీరు అందరు చూసారు నా స్టూల్ లాక్కుని పోయారబ్బా నా మైక్ లాక్కుని పోయారు అడుగడుగున అవమానాలు చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా ఫ్లెక్సీలు అన్ని చేశారు తన ఒక లక్ష్యంతో పనిచేసి ఇలాగొచ్చే గల యువగలం ఒక ప్రభంజనంగా మార్చారే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గొప్పతనం ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మనం మర్చిపోకూడదు